అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సోమల్దొడ్డి గ్రామం వద్ద ఉన్న శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానం నందు ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పరిటాల సునీత హాజరయ్యారు. నారాయణ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గా సంజీవరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు చల్లా నాయుడు, బి రామకృష్ణ, అరవింద్, లక్ష్మీదేవి, సుబ్బమ్మ, జయలక్ష్మి, సుమతి, ఆలయ మాజీ కమిటీ చైర్మన్ హనుమంత్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకుడు విశ్వం తదితరులంతా కూడా ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానం నుంచి ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, భవిష్యత్తులో అశ్వత్థ నారాయణ స్వామి ఆలయం వద్ద కళ్యాణ మండపం నిర్మాణం చేపట్టేందుకు కూడా నిధులు తీసుకొస్తామని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. అదేవిధంగా ఆలయ కమిటీ చైర్మన్ సంజీవరెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో అశ్వత్థ నారాయణ భవిష్యత్తులో అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానం అభివృద్ధి చేసేందుకు ఆలయ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తామని, భవిష్యత్తులో అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అశ్వత్థ నారాయణ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ సంజీవరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు కొనకొండ రమేష్, మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, టీఎన్టీయూసీ హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడు తడాల నాగభూషణం నాయుడు, పామరాయి గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు అంతా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు మేకల వేణుగోపాల్, అనంతపూర్ రూరల్ మాజీ జెడ్పీటీసీ. ఈరోజు చాలా ఆనందదాయకము, ఎందుకంటే చుట్టుపక్కల జిల్లాలు కానీ, కర్ణాటక నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవస్థాన స్థలం ప్రసిద్ధిగాంచింది. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఉరుసు కానీ అన్నీ జరుగుతుంది. ఇలాంటి గుడికి కమిటీ చైర్మన్గా మా సంజీవ్ రెడ్డి అన్నగారు, సోములదొడ్డి సంజీవ్ రెడ్డి అన్నగారు, సీనియర్ అనుభవజ్ఞులైనటువంటి వారిని ఈ గుడికి చైర్మన్ అలాగే కమిటీని నియమించినందుకు పరిటాల సునీతమ్మక్క గారికి, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కమిటీ కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఎన్డీఏ గవర్నమెంట్లో పరిటాల సునీతమ్మక్క గారు ఇంతకుముందు చెప్పినట్లు గుడి అభివృద్ధిలో భాగంగా గవర్నమెంట్తో మాట్లాడి ఇక్కడికి పెద్ద ఎత్తున ఇక్కడ ఒకటి పెద్ద ఎత్తున ఒకటి కమ్యూనిటీ హాల్ నిర్మించడానికి ప్రయత్నం చేస్తాము, ఖచ్చితంగా చేస్తారు కూడా అని నమ్మకం ఉంది.
ఈ టెంపుల్కి భక్తాదుల కోరిక మేరకు అన్ని సక్రమంగా చేస్తారని, ఆ భగవంతునికి వీళ్ళకి అన్ని అంత ధైర్యం ఇచ్చి అన్ని సహకరిస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
సోమలదొడ్డి గ్రామము, నా పేరు సంజీవ్ రెడ్డి. ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్న సునీతమ్మ అక్క గారికి, మా వేణు అన్న గారికి, రఘు గారికి నమస్కారములు. ఇక్కడ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాము, మేము అందరితో కలిసి చేపించుకుంటున్నాము. గారు మా కళ్యాణ మండపం నిధులు ఇస్తామనింది, గట్టిగా పోరాడి చేపించుకుంటాం.
గురుభ్యో నమః. నా పేరు అరవింద్. ఆ, ఆలయ కమిటీ ధర్మకర్తగా ఎన్నికయ్యాను. ఆ, నన్ను ఎన్నిక చేసిన ఆ, ఎమ్మెల్యే ఆ, పరిటాల సునీతమ్మ గారికి మరియు మా ఆ, మంత్రివర్యులు ఆ, సత్య సత్య సత్యన్న గారికి మరియు మా జిల్లా అధ్యక్షుడు ఆ, కొనగండ్ల రాజేష్ గారికి మరియు మా రాప్తాడు ఆ, రాప్తాడు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చైతన్య కిషోర్ గారికి ధన్యవాదాలు. ఈ ఆ, టెంపుల్కి సంబంధించి చాలా చాలా పురాతనమైన టెంపుల్ ఇది. ఆ, దీని డెవలప్మెంట్ కోసం చాలా చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాము మేము కూడా. దీంట్లో కమిటీ మెంబర్గా రావడం నాకు చాలా ఆ, సంతోషంగా ఉంది. మరియు ఈ టెంపుల్కి సంబంధించి ఇందాక కూడా డిస్కస్ చేసినట్టు ఇక్కడ మనకు ఒక కమ్యూనిటీ హాల్ మరియు ఫంక్షన్ హాల్ ఒకటి కావాలి అని ఆ, కోరడం జరిగింది. మేడం గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. అండ్ మా రాజేష్ అన్న గారు చెప్పినట్టు ఆ మొదటగా ఇక్కడ ఉన్న మన ఆలయం బాగుంటే మన ఊరు బాగుంటుంది, మన ఊరు బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటే మన దేశం బాగుంటుంది. దీనికోసం మన ఆలయాన్ని మనం బాగా డెవలప్ చేసుకొని ముందు ముందుగా తీసుకెళ్తూ అందరితో కలిసి పనిచేస్తానని ఆ, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అదే కాకుండా ఇక్కడ కొన్ని సమస్యలు కూడా ఉన్నాయని చెప్పారు. ఆ, కొన్ని కొన్ని ఇష్యూస్ ఇందాక కూడా మా కమిటీ మెంబర్స్ అందరితో డిస్కస్ చేస్తున్నప్పుడు కూడా అదే మాట అన్నారు. మేము మా సత్యన్న గారి దగ్గర కూడా ఈ ఈ విషయాన్ని తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మేడం గారితో డిస్కస్ చేసి దానికి సంబంధించిన ఆ, పరిష్కారం కూడా తీసుకొస్తాము. తప్పకుండా చేస్తామని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.